మనము కాశీలో ఉన్నటువంటి 47,000 కోట్ల శివలింగాలలో అత్యంత అత్యంత ముఖ్యమైనటువంటి శివలింగము మన కాశీలో ఉన్నటువంటి కాశీ విశ్వనాథుడి గురించి చెప్పదలుచుకున్నాను ఈరోజు. ఎందుకంటే మనకి ఈరోజు గురువారము. గురువారం రోజు గురువు గురించి చెప్పుకుంటే చాలా మంచిది. అందులో సమస్త విశ్వానికి గురువుగా ఉన్నవంటి వాడు విశ్వనాథుడే. ఎందుకంటే మనము కృష్ణుని జగద్గురువు అంటాము. అటువంటి కృష్ణుడికి కూడా గురువు ఎవరు అంటే విశ్వనాథుడే. మన కాశీఖండం ప్రకారము, మన పురాణాల ప్రకారము అందరికన్నా ముందున్నవాడు, అందరికీ దారి చూపినవాడు విశ్వనాథుడు. కాబట్టి ఈరోజు ఈ కాశీ విశ్వనాథుని యొక్క శివలింగం యొక్క గొప్పతనము, విశిష్టత ఇవన్నీ చెప్పుకుందాం. అయితే మనకి కాశీలో ఉన్నటువంటి 47,000 కోట్ల శివలింగాలలో మనం ఈరోజు కాశీలో పంచాయతన పూజ అని ఒకటి ఉంది. మీకు మొన్న చెప్పుకున్నాను. అంటే పంచాయతన పూజ అంటే ఏంటంటే ఒక ముఖ్యంగా ఒక ఐదుగురిని పెట్టి పూజ చేస్తారు. ఈ పంచాయతన పూజలో మనందరికీ తెలిసింది విష్ణుమూర్తి, అమ్మవారు, అంటే అమ్మవారు అంటే సాక్షాత్ పార్వతీమాత, ఈశ్వరుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి లేదా సూర్యనారాయణుడు. ఇలా వీళ్ళలో మనం ఒక 5 మందిని పెట్టి మధ్యలో ఒకరిని పెట్టి మిగతా నలుగురు నాలుగు మూలల ఉండి దీన్ని పంచాయతన పూజ అంటారు. ఇటువంటి ఈ పంచాయతన పూజ కాశీలో కూడా ఉంది. అంటే కాశీలో ఈ పంచాయతన పూజ 5 లింగాలకు జరుగుతూ ఉంటుంది ప్రతినిత్యం. మనకి తెలియదు అది, కానీ అది మనకి కాశీఖండంలో చెప్పబడింది. ఈ కాశీలో ఈ పంచాయతన పూజ చేయించుకుంటున్నటువంటి 5 శివలింగాలు ఏమిటి అంటే, ఒకటి అందులో మొదటి లింగము, మధ్యలో లింగము కాశీ విశ్వనాథుడు, రెండవ లింగము కృత్తివాసేశ్వరుడు, మూడవ లింగము మధ్యమేశ్వర లింగము, నాలుగవ లింగము ఓంకార అకార మకార ఓంకారేశ్వర లింగము, ఐదవ లింగము కపర్తేశ్వర లింగము. అంటే ఈ 5 లింగాలు కాశీలో పంచాయతన పూజలు పుచ్చుకుంటున్నాయి. అయితే ఈ 5 లింగాల గురించి ఒక్కొక్క దాని గురించి చెప్పుకుంటూ వెళ్తాను ఈరోజు. అసలు ఈ పంచాయతన పూజ, ఈ 5 లింగాలు ఏమిటి అనేది. అయితే ఇప్పుడు కాశీలో మొదటి లింగమైనటువంటి మధ్యలింగమైనటువంటి విశ్వనాథుని లింగాన్ని గురించి చెప్పుకుందాం. అంటే మీ అందరికీ తెలుసు, కాశీలో ఉన్నటువంటి జ్యోతిర్లింగం అంటే మనకి భారతదేశంలో 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఈ 12 జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగము కాశీలో ఉంది. ఆ కాశీలో ఉన్న జ్యోతిర్లింగమే కాశీ విశ్వనాథుడు. అయితే మీకు మనకి ఇంతవరకే తెలుసు. కానీ ఈ 12 జ్యోతిర్లింగాల్లో కల్లా రారాజు ఎవరంటే కాశీ విశ్వనాథుడు.
అంటే ఈ 12 జ్యోతిర్లింగాలలో మీరు ఒకవేళ మిగతా 11 జ్యోతిర్లింగాల దగ్గరికి వెళ్ళినప్పుడు, ఒకవేళ ఆ జ్యోతిర్లింగాల అనుగ్రహం మీకు కలిగినప్పుడు, ఒకవేళ మీకు మోక్షం వస్తుందా లేదా అనడంలో సందేహమే. ఎందుకంటే ఏ పురాణాలు అక్కడ అంత గొప్పగా మోక్షం వస్తుందని ఎక్కడ చెప్పలేదు. కానీ కాశీలో మాత్రము మోక్షం సంగతి దేవుడు ఎరుగు. మామూలుగా వచ్చి ఒక చనిపోతే, అంటే ఆత్మహత్య చేసుకుంటే కూడా కాశీలో మోక్షం వస్తుందని చెప్పబడి ఉంది. అందుకే చాలామంది చేస్తున్నారు, కానీ అది తప్పు, అలా చేయకూడదు. అంటే స్వచ్ఛందంగా మన ఆయుష్ తీరి మనం చనిపోవాలి. అయితే ఇది కాశీ గొప్పతనం. అంటే కాశ్యాన్ మరణం ముక్తి అంటే ఏంటంటే కాశీలో చనిపోయిన వాడికి ఇంకా ముక్తి. ఇంకా వాడికి ఎన్ని జన్మలు ఉంటాయో, ఒకవేళ ఇంతకుముందు ఎన్నో కోట్ల జన్మల పాపాలు లేదు, వాడికి ఇంకా ఎన్నో కోట్ల జన్మలు ఉన్నాయి. ఆ ఉన్నవన్నీ కూడా ఈశ్వరుడు ఇక్కడ ఏం చేస్తారంటే, దూదిని ఎలా అయితే ఒక పెద్ద దూదె ఉందనుకోండి, దూదె దిబ్బ, ఆ దూదె దిబ్బ మీద మనకు ఒక నిప్పు కణం పడింది అనుకోండి, అది మొత్తం కాలి బూడిదైపోతుంది, క్షణాల్లో కాలి బూడిదైపోతుంది. ఇటువంటిది ఇప్పుడు మనకి ఎండాకాలంలో పెద్ద పెద్ద గెడ్డాములు అవన్నీ కాలిపోతూ ఉంటాయి. అయితే అలాంటిది మన పాపపు రాశి, అంటే ఏ విధంగా మన పాపపు రాశి ఉందో ఆ పాపపు రాశి ఈ కాశీలో ఉన్నటువంటి విశ్వనాథుని యొక్క అనుగ్రహం కలిగితే, అంటే ఆయన కంటి చూపు మన మీద పడితే మన పాపపు రాశి దూది పింజరలాగా భస్మం అయిపోతుంది. అంటే దీని అర్థం ఏంటంటే మనకి మిగతా 11 జ్యోతిర్లింగాలలో మోక్షం రావడానికి మన పాపము, మన కర్మలన్నీ పుణ్యమున్నా కానీ మనం అలా జీవిస్తాము. ఎందుకంటే మేము మనకి చెప్పుకున్నాం కాశీ విశ్వనాథుడి ఖండంలో, మన కాశీ ఖండంలో మనకి శివశర్మ అనే అతని గురించి మనం చెప్పుకున్నాం. ఆ శివశర్మ హరిద్వార్లో చనిపోయినప్పటికీ ఆయన ఎన్నో లోకాలు తిరిగాడు. ఎన్నో లోకాలు తిరిగి వైకుంఠంలో బ్రహ్మకు సమానమైనటువంటి ఒక సంవత్సరం రోజులు వైకుంఠంలో ఉండి తిరిగి మళ్ళా ఆయన నంది గ్రామంలో పుట్టి మళ్ళా చివరి అంటే నంది గ్రామంలో పుట్టి 10,000 మంది భార్యలను పెళ్లి చేసుకున్నాడు ఆయన. అంటే ఎంత భోగాన్ని అనుభవించాడో ఆలోచించండి. 10,000 మంది భార్యలని, 3,000 మంది పిల్లల్ని కన్నాడు ఆయన. అంటే ఈశ్వరుడు ఆయనకి ఎంత భోగం ఇచ్చాడు. అంటే ఎక్కడ చనిపోయాడు ఆయన? హరిద్వార్లో చనిపోయాడు. కానీ అంత భోగం ఉంది కానీ మోక్షం ఇవ్వలేదు. అంత భోగాన్ని పొందినటువంటి ఆయనకి చివరి దశలో కాశీ నుంచి ఒక ఇద్దరు సాధువులు వెళ్ళి, ఓ రాజా, నీవు ఇక ఆపై ఇవన్నీ భోగాలు త్యజించి కాశీకి వెళ్ళి కాశీలో ఒక లింగాన్ని ప్రతిష్ఠించి విశ్వనాథుడి కోసం నువ్వు ప్రార్థన చేయి. అలా చేస్తే నీకు పూర్వజన్మలో పుణ్యం అంతా చాలా ఉంది. అలా నువ్వు వైకుంఠంలో చాలా రోజులు ఉన్నావు, బ్రహ్మకు సమానమైనటువంటి ఒక కాలం ఉన్న సంవత్సరం పాటు ఉన్నావు. నీవు అలా చేస్తే వృద్ధ ఇక్కడ కాశీకి ఆయన వచ్చి ఆయనకి 10,000 మంది భార్యలు ఉంటే ఒక్క భార్యని అనుమతించారు కాశీకి.
ఈరోజు కూడా నాకు చాలామంది తెలిసిన వాళ్ళు ఈరోజు రావాల్సి ఉండే, వాళ్ళకు 10 మంది ఫ్లైట్లు బుక్ చేసుకున్నారు. కానీ ఎందుకో వాళ్ళలో ముగ్గురికి రావడానికి వీళ్ళకి మొత్తం 7 మంది క్యాన్సిల్ అయిపోయారు. అంటే నాకు తెలిసినంత వరకు 10 రోజుల్లో ఒక నలుగురు ఐదుగురు ఫ్లైట్లు క్యాన్సిల్ చేసుకుంటారు. అంటే ఈశ్వరుడి అనుమతి, భైరవుడి అనుమతి లేకపోతే వాళ్ళు ఒకవేళ ఎంత కోటీశ్వరులైనా ఉండొచ్చు, అనుమతి కాశీలో దొరకదు.
వీడియో తీస్తున్నా.
అయితే ఇలాంటి జ్యోతిర్లింగము ఇది పుణ్యం వల్ల మనకి భోగం వస్తుంది. కానీ కాశీకి మనం వచ్చినట్లయితే, కాశీ విశ్వనాథుని మనం చూడగలిగినట్లయితే మనకి ఎంతటి పుణ్యం ఉన్నప్పటికీ కూడా ఈశ్వరుడు ఏం చేస్తాడంటే నిజంగా మనకి ఆ పుణ్యాన్ని మనం అనుభవించుకోవాలనుకుంటే మనకి అటువంటి అవకాశం ఇస్తాడు. కానీ 100కి 90 భాగాలు మనకి ఈశ్వరుడు ఏం చేస్తాడంటే ఆ పుణ్యాన్ని కూడా భస్మం చేసి ఎన్నిసార్లు పుడతావరా, ఎన్నిసార్లు చస్తావరా, కాబట్టి ఎందుకంటే మనం ఈరోజు పుణ్యం.